వెల్కమ్ టు ఎన్ఎస్ టీవీ నేను రాజీవ్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం రాంపు ఎమ్మెల్యే మెరియాల శిరీషాదేవిని ఎమ్మెల్యే నివాసం వద్ద తొంభై మూడు బీసీ కులాల ఐక్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు మాకిరెడ్డి భాస్కర్ గణేష్ బాబు మరియు వారి బృందం ఘనంగా సత్కరించి ఎమ్మెల్యే శిరీషాదేవి అతి చిన్న వయస్సులో ఎమ్మెల్యేగా ఎంపికైనందునకు అభినందనలు తెలిపారు ఈ కార్యక్రమంలో తొంభై మూడు బీసీ కులాల ఐక్యవేదిక రాష్ట్ర కోశాధికారి నక్కా కిషోర్ బీసీ నాయకులు వనమూడి రాజు తంగేళ్ల మోహన్ రంపచోడవరం టీడీపీ నాయకులు పెంటపాటి మోహన్ సిద్దా వెంకన్నదుర సారే ఆది బాపిరాజు నూరు గణేష్ సత్తిబాబు తదితరులు పాల్గొన్నారు అలాగే ఈ రంబచోడ వాళ్ళు నియోజకవర్గంలో చాలా గ్రామాలు ఉన్నాయి కొండల మీద గ్రామాలు ఉంటాయి పోతులో గ్రామాలు ఉంటాయి గ్రామాలన్నింటినీ కూడా సోదరి మనం స్వచ్ఛందంగా ఇరిగి ప్రతి పులిసా వెళ్ళి అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని కనుక్కొని అంటే ఒక బీసీ సంఘాలుగా మేము కూడా పులిసి అందరూ కూడా కురిసే ఆహ్లాదకరంగా చూడటానికి వెళ్తారు కానీ మేము కిందకి వెళ్ళాం వెళ్ళి బట్టలకి పంచి పెట్టడం కూడా జరిగింది నా బర్త్డే లాస్ట్ ఇయర్ అయితే ఉన్న నాలుగే పది పదిహేను ఇల్లులు ఉన్నాయి అక్కడ పాపం చాలా ఇబ్బంది పడతారు అక్కడ కూడా నేను త్వరలో మెడికల్ క్యాంప్ పెట్టుద్దాం అనుకుంటున్నాను ఎందుకంటే మా పాప శ్రీశ ఆధ్వర్యంలో నేను మానేస్తున్నా అక్కడికి మెడికల్ క్యాంప్ పెడదాం పెట్టి అలాగే ఈవేళ చాలా పొరలు పొంగుతున్నాయి బాగులు మా కూడా అది మేము టీవీలో చూసి చాలా బాధపడుతున్నాం ప్రెగ్నెంట్ లేడీలని మోసుకెళ్ళడం అలాగే పిల్లల జ్వరాలతో చనిపోవడం ఇవన్నీ కూడా డెవలప్ చేయాలని చెప్పి మన శ్రీశామ్ని నేను కోరుతున్నాను ఎందుకంటే మేము టీవీలో చూస్తే చాలా బాధ కలుగుతుంది కానీ మీరు ప్రత్యేకంగా చూస్తే ఇంకెంత బాధ ఉంటుంది కాబట్టి ఈవేళ ఈ అవకాశం బలవంతులు ఇచ్చాడు దీనికి అలాగే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని పది మందికి సేవ చేయాలని చెప్పి కోరుతున్నారు మీద తెచ్చుకొని ఒక దుర్మార్గుడి మీద వాళ్ళని నెక్కి ప్రజాసేవ చేసే వ్యక్తిగా ఆ తొంభై మూడు బీసీ పొలాల వచ్చి వేళ ఆమె సన్మానించడం జరిగింది అలాగే ఒక ఎస్టీ మహిళ ఉండి వయసు చిన్నదైన ఆమె ఆలోచన అల్లూరి సీతారామరాజు లాగా ఆలోచనతో ఇవాళ ముందుకెళ్తున్న కారణంగా ఒకవేళ మేము కాకినాడ నుంచి వచ్చి వీటిని సన్మానించడం జరిగింది ఎందుకంటే తొమ్మిది లక్షల రూపాయల స్కార్పియో కారుని ఒక హాస్పిటల్కి అంబులెన్స్గా గిఫ్ట్గా ఇచ్చి అదే కాకుండా వచ్చిన ఫస్ట్ నెల జీతం ఎమ్మెల్యేకి వచ్చే జీతం రెండు రెండున్నర లక్షలు ఉండొచ్చు ఆ డబ్బు అంతా కూడా మళ్ళీ అదే హాస్పిటల్కి ఇన్వర్టర్లుగా ఖర్చు పెట్టమని ఇవ్వడం వల్ల ఆవిడ చాలా ఆ బడుగు బలహీన వర్గాల్లో చాలా ఉన్నతమైన స్థాయికి వెళ్ళిందని మేమందరం కూడా ఆనందంగా చాలా గర్వంగా ఉన్నాం ఎందుకంటే ఇలాంటి వ్యక్తులు అల్లూరు సీతారామరాజు లాగా ఎందుకంటే ఆయన తిరిగిన ఏరియా ఆయన కష్టపడి వీళ్ళందరి కోసం ఆయన ప్రాణత్యాగం చేసిన ఏరియాలో ఇలాంటి వ్యక్తి ఉందంటే నిజంగా మేమందరం కూడా ఎప్రిషియేట్ చేస్తాం ఆ పీసంగా బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీ మైనార్టీ అలాగే మన చంద్రబాబు నాయుడు గారికి ఈ మీడియా ద్వారాగా మా విన్నపం మా బడుగు బలహీన వర్గాల విన్నపం ఇలాంటి వ్యక్తిని ఇలాంటి మంచి ఉన్న వ్యక్తిని ఇక్కడ గిరిజన మహిళగా ఇంత అవకాశం పెట్టి కాబట్టి ఎమ్మెల్యే టికెట్గా అలాగే కూడా గిరిజన మంత్రి మంత్రిత్వ శాఖలో కూడా ఈమెకి మంచి అవకాశాలు ఇస్తే మేమందరం కూడా ఆలోచన సంతోషపడతాం అది ఈ మీడియా ద్వారాగా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో మా బడుగు బలహీన వర్ వర్గాల తరఫున తొంభై మూడు బీసీ కులాల మీదుగా రాష్ట్ర అధ్యక్షుడిగా నా పేరు మాట్లాడిన భాస్కర్ గణేష్ బాబు మేము ఎప్పుడూ కూడా పుట్టి పెరిగిన నుంచి వేళ తెలుగుదేశం పార్టీ ఎప్పుడు పుట్టింది అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ఆ పార్టీకి మేము కూడా సపోర్ట్ చేస్తున్నాం ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాల పార్టీ ఆ మహానుభావుడు ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీని ఇప్పటి వరకు కూడా ఏ రకంగా అయినా కూడా ముందుండో ఎనగారుండో కూడా మేమంతా కూడా సపోర్ట్ చేసి ఇలాంటి వ్యక్తుల్ని ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్లాలని చెప్పి ఈ మీడియా ద్వారాగా కోరికలు సెలవు తీసుకుంటుంది